జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా ఈరోజు విడుదలైంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా బెనిఫిట్ షోలతో అభిమానులకు కిక్కెక్కించారు. ఉదయం మూడు గంటల నుండే థియేటర్స్ వద్ద అభిమానులు సందడి చేశారు. దేవర సినిమా హిట్ సొంతం చేసుకోవడంతో ఎన్టీఆర్ అభిమానులు కాలరెగరేస్తూ తమ హీరో సినిమా భారీ విజయం సాధించిందని ఆనందం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ నటన, డ్యాన్సులతో పాటు జాన్వీ కపూర్ అందం, అనిరుద్ మ్యూజిక్, కొరటాల శివ దర్శకత్వం ఈ సినిమాకు ప్లస్ అయ్యాయి. యాక్షన్ సీన్లతో ఎన్టీఆర్ కు సరిరారని మరోసారి జూనియర్ నిరూపించారు. మొత్తానికి త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నటించిన ఈ దేవర చిత్రం అటు అభిమానులకు ఇటు సినిమా ప్రియులకు పండగే అని చెప్పాలి. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని ఎన్జీబీ మాల్లో థియేటర్ వద్ద అభిమానుల్ని N three news పలకరించింది. వాళ్ళు ఏమన్నారో వారి మాటలోనే విందాం.
కాలర్ ఎగిరే కాలర్ ఎగిరియాలా ఎన్టీఆర్ కాలరు ఎగిరియాలా మనోడు ముందే చెప్పాడు. అది కొత్త స్టోరీ, రొటీన్ అన్ని సినిమాల్లాగా కాదు, చూడాల్సిందే. కాలర్ ఎగిరియాలైతే.
బాగుంది, బాగుంది, బాగానే ఉంది భయ్యా సినిమా.
Excellent movie. N T R చరిత్రలో త్రిపుర తర్వాత ఇటువంటి sensation movie. Koratala Siva hats off.
బాగుంది. బాగుందన్న, సూపర్ ఉంది.
బాగుంది బాగుంది సినిమా బాగుంది. డైరెక్షన్ సూపర్గా ఉంది. యాక్షన్ సీన్లు చాలా అద్భుతంగా వచ్చాయి. ఎన్టీఆర్ సూపర్గా చేశాడు.
సూపర్ ఉందన్న. Super super super. Cinema చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగా చేశారు. One one man show N T R super.
బాగుందన్న, అంతా బాగుంది.
చాలా బాగుంది సినిమా.